Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ సర్వపిండి. ఈ సర్వపిండి అంటేనే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే ఇది స్నాక్స్ లాగా, టైం పాస్ లాగా, బ్రేక్ఫాస్ట్ లాగా అన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయినా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టైం పాస్ లాగా కూడా మనం దీన్ని తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి ఇది చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. తక్కువ టైంలో కూడా మనకు అయిపోతుంది కాబట్టి ఎవరైనా చేయగలిగేటంత ఈజీ ప్రాసెస్ అండి. చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపించేసాను. దానికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి, చాలా తక్కువ మన ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి బియ్యం పిండి ఒక టూ కప్స్ వరకు తీసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ కావాలనుకుంటే క్వాంటిటీని డబుల్ చేసుకోండి. ఇందులోకి ఒక సగం చెంచా కారం, ముప్పావు స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోండి. నువ్వులు వన్ స్పూన్, పసుపు కొద్దిగా, పల్లి వేయించి పొట్టు తీసి కొద్దిగా కచ్చపక్కగా దంచిన పల్లీలను వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, మీడియం సైజు ఒక ఆనియన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్నాను. మరీ సన్నగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోండి, లేదంటే సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు చెంచాల వరకు నానబెట్టిన శనగపప్పును వేసుకోండి. మంచి టేస్ట్ అనేది వస్తుంది మనకి. మనకు పిండిలో కొంచెం వేసి కలిపేసేయండి. ఏమైనా ఇంకా కొంచెం మిగిలితే మనం సర్వపిండి ప్రిపేర్ చేసుకునేటప్పుడు పైన కూడా మనం ప్రెస్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకోండి. నార్మల్ వాటరే, వేడి వాటర్ ఏం కాదు. నార్మల్ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మరీ గట్టిగా ఉండకూడదండి, చేయడానికి ప్రాబ్లం అవుతుంది. ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూడండి, పిండి ముద్దల్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం లోతుగా ఉండే ఏదైనా ప్యాన్ తీసుకోండి. బాండి అయినా మీ దగ్గర లోతుగా ఏదైనా ప్యాన్ ఉంటే దాన్ని తీసుకోండి. కొంచెం మందంగా ఉండేదైతే బెటర్ అండి. ఇప్పుడు ఆయిల్ని ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసిన తర్వాత పిండిని తీసుకొని మనకు వీలైనంత పల్చగా మీరు స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా చేయకండి, పిండి పిండిగా అవుతుంది. కొద్దిగా సన్నగానే ప్రెస్ చేసుకొని ఇలా హోల్స్ చేసుకోండి. చేసిన తర్వాత ఆ హోల్స్లో కొద్దిగా కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. అలాగే కార్నర్స్కి కూడా కొంచెం ఆయిల్ని వేసేయండి.
ఇలా వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టండి. ప్యాన్ వేడి కావాలి కొద్దిగా వేగేంత వరకు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మూత తీసేసి మనకు ప్యాన్ అనేది ఫోర్ సైడ్స్కి ఇలా తిప్పుతూ కాల్చుకోవాలండి. ఒకే దగ్గర అలాగే ఉంటే మధ్యలో మాత్రమే కాలుతుంది, సైడ్స్కి కాలదు. కాబట్టి నాలుగు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి దీన్ని. దీన్ని టర్న్ చేసి మళ్ళీ కాల్వాల్సిన అవసరం లేదు, ఒక సైడ్ వేగితే సరిపోతుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఇలా సర్వపిండిని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మనకు బ్యాక్ సైడ్ ఇలా వేగుతుంది. చూసారు కదా, చూస్తే ఎంత బాగుందో, క్రిస్పీగా చాలా బాగుంది టేస్ట్ అనేది. మీకు ఎంత వీలైతే అంత పల్చగా వత్తుకోండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ సర్వపిండి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎవరైనా చేయగలిగేటంత ఈజీగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.